ఓం ఇంద్రం వర్ధంతో అప్తురః కృణ్వంతో విశ్వమార్యం అపఘ్నంతో అరావ్నః. ఆత్మబంధువులారా, నేను Aacharya Vedamithra Vedarthi ఆర్యవీరునుగా ఒక ఆవేదనతో మీ ముందుకు వచ్చాను. గత కొన్ని దినాల నుండి మనము సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాము, తెలుసుకుంటున్నాము. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన అత్యాచారాలు, మానభంగాలు, మారణ హోమంగా సృష్టిస్తున్నటువంటి ఒక క్రూరమైనటువంటి జాతి, దానికి వ్యతిరేకంగా, ఆ మారణ హోమానికి వ్యతిరేకంగా బంద్ పిలిపించినటువంటి హిందూ ధర్మ ప్రచార సమితికి ఒక ఆర్య సమాజకునుగా నేను మద్దతు తెలియజేస్తున్నాను. ఆర్య బంధువులారా, కదలిరండి. మనమందరం ఉద్యమకారులం. హిందూ జాతిని మేల్కొల్పడానికి, అమాయక ప్రజలను రక్షించడానికి, ప్రజలను ధర్మ మార్గంలో నడిపించడానికే ఆర్య సమాజాన్ని మహర్షి దయానంద సరస్వతి గారు స్థాపించినారు. వారొక ఉద్యమకారుడు, మనందరికీ స్ఫూర్తి, మంత్రదాత. మహర్షి దయానంద సరస్వతి గారి చూపించినటువంటి మార్గంలో మనము ప్రయాణించుదాం. ఈ సమయము ఆసన్నమైంది. మనమందరం ఏకమై ఈ బందుకు మద్దతు తెలుపుదాం. మనం ఆర్యులము, సర్వశ్రేష్ఠులము. ప్రపంచమును ఆర్యమయం చేయడానికే ఆర్య సమాజంలోకి వచ్చాము. మన పూర్వీకులైనటువంటి మహర్షి దయానంద సరస్వతి గారు, స్వామి శ్రద్ధానంద సరస్వతి గారు, పండిత లేఖరము గారు, ఇటువంటి ఎంతోమంది సంఘ సంస్కర్తలు, క్రాంతికారులు, దేశభక్తులు ప్రజలను రక్షిస్తూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినారు. మనం వారి వారసులం. మనమందరం వారు చూపించినటువంటి మార్గంలో నడుద్దాం. స్వామి శ్రద్ధానందుడు హిందూ శుద్ధి సభ ఆందోళన కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘర్ వాపసి ద్వారా మళ్ళీ హిందూ జాతిని బలోపేతం చేయడానికి ప్రయత్నించినారు. మనమందరం తప్పనిసరిగా ఏకమై ఈ మారణ హోమానికి ఏదైతే నిరసన తెలుపుతున్నారో దానికి మనం మద్దతు పలుకుదాం. మనమందరం తమ వంతుగా వాయిస్ని వినిపించుదాం ప్రపంచానికి. ఈ దేశంలో ఎప్పుడెప్పుడు అమాయక ప్రజలపైన దాడులు జరిగినాయో, పరతంత్ర దేశంలో మనం ఆర్యజాతి ముందుండి నడిపించింది. ఆ సమయం మళ్ళీ ఆసన్నమైంది. మనమందరం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథాపూర్వే సంజానానా ఉపాసతే. మన పూర్వీకులు ఏ విధంగా సంఘటితమై వేదోక్తంగా ధర్మాచరణ చేస్తూ ధర్మరక్షణ కొరకు ప్రయత్నించినారో, మన శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా రాక్షసులను సహించలేదు, క్షమించలేదు. దుష్టత్వాన్ని వారు పూర్తిగా దూరం చేయడానికి, భూస్థాపితం చేయడానికి, భస్మం చేయడానికి ప్రయత్నం చేసినారు. భగవద్గీతలో కూడా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి నష్టం కలుగుతుందో అప్పుడప్పుడు నేను జన్మించాలని అనుకుంటున్నానని శ్రీకృష్ణుడు భగవంతునితో ప్రార్థన చేస్తున్నాడు. మనమందరం ఇప్పుడు ధర్మాన్ని రక్షించేటువంటి సమయం ఆసన్నమైంది. వీరందరూ కూడా మన బంధువులే. మనము దిశానిర్దేశం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే వేదాలను నమ్మరో, ఎవరైతే వేదాలను హింసిస్తున్నారో, గోజాతిని చంపుతున్నారో, స్త్రీలను హింసిస్తున్నారో, అత్యాచారం చేస్తున్నారో అటువంటి జాతి మనందరికీ తెలుసు. ఆ జాతి యొక్క మారణ హోమాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే గోజాతిని, స్త్రీలను హింసిస్తారో వారిని మందుగుండులతో, పిస్తోలుతో కాల్చి చంపాలి అని వేదమే ఆదేశిస్తుంది. అంటే రాక్షసులు ఈ భూమిపైన ఉండడానికి వీల్లేదు. కాబట్టి బంధువులారా, మనమందరం మన యొక్క నినాదం కృణ్వంతో విశ్వమార్యం, ప్రపంచాన్ని ఆర్యమయం చేయాలి. అంటే దాని అర్థం దుష్టులను సంహరించి శిష్టులను రక్షించాలి. మనమందరం ఏకమై ఈ కార్యాన్ని సాధిద్దాం. అప్పుడే మనమందరం ఈ దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టగలుగుతాం. అందరం ఏకమవుదాం. అమాయక ప్రజలైనటువంటి మన హిందూ బంధువులు రాక్షస జాతి ద్వారా, క్రూరమైన జాతి ద్వారా హింసింపబడుతుంది. రండి, కదలి రండి, మేల్కొనండి. మనమందరం మన యొక్క వచనాలతో, సోషల్ మీడియా ద్వారా, రకరకాల సందేశాల ద్వారా ఈ ప్రపంచానికి మన యొక్క వాణిని వినిపిద్దాం, పిలుపునిద్దాం. ఆర్య జాతి ముందుండి ఈ ఉద్యమాన్ని నడిపిస్తుంది, నడిపించింది. హిందూ జాతిని రక్షించాలి అంటే తప్పకుండా ఆర్య జాతి ముందుకు రావాలి. ఒక ఆవేదనతో వైదిక పురోహితునుగా, పురానికి హితం చేసేటువంటి వ్యక్తిగా నా యొక్క ఆవేదనను ఆర్య సమాజం తరపున ఆర్య సమాజికునుగా, ఒక ఆర్య బ్రాహ్మణునుగా నేను నా యొక్క వాణిని అందరికీ వినిపిస్తున్నాను. మరొకసారి మనమందరం ఈ బంద్కు మద్దతు తెలుపుదాం, ఇందులో పాల్గొందాం, మన వంతు సహాయ సహకారాలు అందిద్దాం. ఇది మనందరి బాధ్యత. మహర్షి దయానంద సరస్వతి గారు చూపించినటువంటి మార్గంలో ప్రయాణించి వారికి అండగా ఉంటూ, హిందూ జాతికి అండగా ఉంటూ వారి మహర్షి దయానంద సరస్వతి గారి యొక్క రుణాన్ని మనం తీర్చుకుందాం. ఆ సమయం ఆసన్నమైంది. కాబట్టి బంధువులారా, మనమందరం భారతీయులుగా ఈ దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థానాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. మరి మన సంఖ్య, మనవారు, మన మిత్రులు, మన బంధువులు వారందరూ కూడా సురక్షితంగా ఉండాలి. దానికి తగిన విధంగా మనమందరం మద్దతు తెలుపుతూ వారికి అండగా నిలబడదాం. ఈ మారణ హోమాన్ని మనమందరం ఖండిద్దాం. మన బంధువులను మనం రక్షించుకుందాం. మన భారతదేశంలో కూడా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా మనమందరం కూడా అస్త్రశస్త్రాలతో, శాస్త్రంతో, శస్త్రంతో మనమందరం సిద్ధంగా ఉండాలి. ఎవరు ఏ రకంగా దాడి చేసినా ఆ దాడిని మనము నిలువరించే ప్రయత్నం చేసేటువంటి శక్తి మన లోపల ఉండాలి. మేలుకోండి. ప్రతి ఒక్క హిందూ బంధువు తమ తమ పిల్లలను తయారు చేయండి. అటు శాస్త్రం ద్వారా, ఇటు శస్త్రం ద్వారా. అటువంటి ఆర్య సమాజంలో కానీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లాంటి సంస్థలో కానీ, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలో కానీ తమ పిల్లలను పంపించండి, యువశక్తిని పంపించండి, యువశక్తిని సిద్ధం చేయండి. గుళ్ళు, గోపురాలు ఏవైతే ఉన్నాయో వాటిని రక్షించేటువంటి రక్షకులుగా తయారు కావాలి. అలాగే ఎవరెవరైతే జన్మతో బ్రాహ్మణులు ఉంటూ కర్మతో బ్రాహ్మణులై గుళ్ళల్లో పుజారులుగా ఉంటూ పంతులుగా ఉన్నారో వారందరి బాధ్యత గుడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా తప్పకుండా వారు సావధానం చేయాలి, జాగరూకం చేయాలి. వారికి తమ సంస్కృతిని, తన ధర్మాన్ని, ధర్మశాస్త్రాలు చదివే విధంగా ప్రేరేపించాలి. తల్లిదండ్రులు కూడా ఆలోచించండి, ఆత్మవిమర్శ చేసుకోండి. మీ పిల్లల యొక్క ప్రయాణం ఎటువైపు ఉంది, మీ పిల్లల యొక్క గమ్యం ఎటువైపు ఉంది, మీ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు, వారు నిజమైనటువంటి భారతీయులుగా ఉంటున్నారా, మీకు వారసులుగా ఉంటున్నారా అని ఆలోచించి ప్రతి ఒక్కరూ తల్లి, తండ్రి, గురువులు, పంతుళ్ళు, స్వాములు, సన్యాసులు, విద్వాంసులు, పురోహితులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఆలోచించి మనమందరం ఏకమై మన సంస్కృతిని, మన ధర్మాన్ని రక్షించే విధంగా మన యువ శక్తిని తయారు చేయాలి అని సందర్భంగా కోరుకుంటూ ఇక మనమందరం ఏకమవ్వాలి. అస్త్రశస్త్రాలతో, శాస్త్రంతో, శస్త్రంతో సిద్ధమవ్వాలి. శాపాదపి శరాదపి, శాపం ఇవ్వడానికైనా అలాగే ధనుర్బాణాలు వేసి అస్త్రశస్త్రాలతో ఖండించడానికైనా మనమందరం సిద్ధమవ్వాలి. పరశురాముల్లాగా ప్రతి ఒక్క హిందూ బంధువు పరశురాముల్లాగా తయారు కావాలి, రాముల్లాగా తయారు కావాలి, శ్రీరాముల్లాగా తయారు కావాలి, శ్రీకృష్ణులాగా తయారు కావాలి. పృథ్వీరాజన్లా కాదు. పృథ్వీరాజు క్షమను, క్షాత్రాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో రుణశేషము శత్రుశేషం ఉండకూడదు. ఆ విధంగా శ్రీకృష్ణుడు నడుచుకున్నాడు, చాణక్యుడు నడుచుకున్నాడు, శ్రీరాముడు నడుచుకున్నాడు. ఆ విధంగా మనమందరం వారి వారసులం. ఆ విధంగా తయారై మన హిందూ జాతిని, మన ఆర్య జాతిని మనం రక్షించుకుందాం. ఈ దేశాన్ని ఆర్యవర్తంగా మలుచుదామని కోరుకుంటూ భారత్ మాతాకి జై.